హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే బూందీ వచ్చండి. మన స్వీట్ షాప్ స్టైల్లో అయితే ఈరోజు చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఏమైనా స్నాక్స్ కానీ చేయాలనుకుంటే ఇది మాత్రం చేయండి, ఎందుకంటే చాలా ఈజీగా తక్కువ టైంలో అయిపోతుంది. ఇలా చేసుకొని పెడితే పిల్లలకు కూడా ఇంట్లో మంచిది కదండి. బయట ఎక్కువ కొనే కన్నా ఇలా ఇంట్లో చేసుకుంటే మంచిది కదా. ముందుగా తయారీ విధానం ఏంటో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక 2 గ్లాసులు శనగపిండి అయితే తీసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం పిండి అనేది తీసుకొని చక్కగా ఇలా జల్లించుకుందాము. ఒకసారి ఇలా జల్లించుకున్న దాంట్లో లైట్గా సాల్ట్ వేయండి, ఎక్కువ కూడా కాదు. ఇలా లైట్గా వేసిన సాల్ట్ తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకొని గరిటె జారుడిగా పిండి అనేది కలుపుకోవాలి. అంటే దోశల పిండి ఎలా కలుపుకుంటాం అలా అయితే కలుపుకోవాలి. మీరు ఇంకొంచెం కలర్ కోసం లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే పసుపు అనేది యాడ్ చేయలేదు, అలానే చేసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. దీనికి మాత్రం హైలోనే ఉండాలండి మంట అనేది. అలా అయితేనే మనకి చక్కగా బూందీ అనేది బాగా వస్తాయి, లేకపోతే మొత్తం అంతా ఇరిగిపోయినట్టుగా వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఆయిల్ అనేది కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పొంగిపోయి బయటకు వచ్చేస్తుంది. మీడియంగా ఆయిల్ అనేది వేసుకొని చక్కగా ఇలా బాగా హీట్ చేసుకొని ఇలాగా బూందీ గరిటె ఉంటుంది కదా, ఆ బూందీ గరిటెతో ఇలా కొంచెం కొంచెం పిండి అనేది వేసుకుంటే మనకు చక్కగా బూందీ అనేది రెడీ అయిపోతుంది. ఈ బూందీ గరిటె లేని వాళ్ళు ఇలాంటి చిల్లుల పళ్ళు ఉండిద్ది కదా, దాంతో కూడా మనం ఈజీగా వేసుకోవచ్చండి ఇంట్లో ఉన్న వాటితోనే. తర్వాత ఇలాగా కొన్ని పల్లీలు పుట్నాల పప్పు అయితే కొంచెం నూనెలో వేయించుకున్నాను. ఇలా నూనెలో వేయించుకోవడం వల్ల మనకి చక్కగా ఇంకొంచెం బూందీ వచ్చేది, టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా వేసుకుంటే. దీని బదులు మీరు జీడిపప్పు ముక్కలు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఎలా అయినా సరే మనకి ఏది వీలుగా ఉంటే అది. నేనైతే ఇక్కడ ఈ రెండు కూడా వేసుకున్నానండి. ఇవి ఒక చిల్లుల పళ్ళెంలో తీసుకున్నాక ఇప్పుడు నేను బెల్లం సిరప్ అనేది వేసుకున్నాను. మీరు బెల్లం ఉంటుంది కదా, అదైనా చితక్కొట్టి వేసుకొని ఉండపాకం అంటారు కదా, అలా వచ్చేంత వరకు బాగా చేసుకోవాలండి పాకం అనేది. ఇందులో కొంచెం టేస్ట్ కోసం ఒక స్పూన్ నెయ్యి, ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి అయితే వేసుకున్నాను. ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని కొంచెం మనం ఈ సిరప్ అనేది అందులో వేసుకుంటూ చూడాలి. మనకి ఎప్పుడైతే ఉండపాకం అనేది వచ్చిందో అప్పుడు స్టవ్ అనేది ఆపుకొని ఈ పల్లీలు, పుట్నాల పప్పు మరియు ముందుగా రెడీ చేసుకున్న బూందీ కూడా వేసుకొని చక్కగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేనైతే ఇవన్నీ వేసాను. ఇది స్టవ్ మాత్రం ఆపే చేయాలండి, లేకపోతే ఇంకొంచెం పాకం అనేది ఇంకా గట్టిగా అయిపోతుంది, మనకు అప్పుడు బాగా రాదు. ఇప్పుడు నేను నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే తీసుకొని సమానంగా చేస్తున్నాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం కట్ చేసుకోవాలి. ఆరినాక మనకి ఎలా కాలితే అలా ముక్కలు అనేవి వస్తాయి. అంతే అండి, స్వీట్ షాప్ స్టైల్లో అయితే బూందీ వచ్చి రెడీ అయిపోయింది. మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదండి, కొంతమందికి తెలియదు కదా, అందుకని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి.